నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. తులారాశి వాళ్ళకి, మరి ముఖ్యంగా స్త్రీలకి, మనకి ఎక్కువ మంది కామెంట్ సెక్షన్‌లో గురువుగారి తులారాశిలోని స్త్రీలకి 2025లో ఎలా ఉండిపోతుంది, ఏంటి తెలియజేయగలరని చెప్పి మనకి చాలామంది అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ 2025 స్త్రీలకి చాలా, ఈ రాశిలో జన్మించిన వారికి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ఆర్థికమైనటువంటి విషయంలో కానీ, విద్య, వ్యాపార రంగాలన్నీ కూడా ఉన్నవారందరికీ కూడా చాలా బాగుంది. అలాగే మన రాజకీయ జీవితంలో ఉన్న వారికి కూడా ఈ 2025 చాలా అద్భుతంగానే ఉంది. అలాగే ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, లేదంటే ఐఐటిలో కానీ మంచి స్థానాలకు వాళ్ళు ఎంపికయ్యే అవకాశాలు కూడా మనకి ఈ 2025లో చాలా చక్కగా కనిపిస్తారు. ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతమైనటువంటి ర్యాంకులు సాధించే అవకాశం ఉంది. వాళ్ళ జీవితంలో ఏదైతే కలలు సాధించాలని కోరుకుంటున్నారో ఆ కలలన్నీ కూడా సాధించుకోవడానికి 2025 చాలా అద్భుతమైనటువంటి అవకాశం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే మనకి వీళ్ళు చదివిన చదువుకు ఒక మంచి ఉద్యోగం కూడా వచ్చే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. అలాగే జీవితంలో ఒక ముఖ్యమైన వ్యక్తితో ఉన్నటువంటి, ఇది ఒకసారి నేను చెప్తున్నాను, జాగ్రత్తగా మీరు వినండి. జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తితో ఉన్నటువంటి అనుబంధం శాశ్వతంగా చట్టపరంగా దూరమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎన్ని ఉన్నా ఏదో ఒక లోటు అనేది మనల్ని బాధిస్తూ ఉంటుంటుంది. అలాగే మనకి ఎవరైతే పునర్వివాహాలు ప్రయత్నాలు ఏదైతే చేస్తున్నారో, అంటే సెకండ్ మ్యారేజ్ కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి 2025లో ప్రయత్నాలన్నీ కూడా జరిగే అవకాశం అయితే మాత్రం మనకు కనిపిస్తుంది. వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. అలాగే బంధువులతో ఏర్పడినటువంటి విభేదాలు, అసూయ, ద్వేషాలు కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశం అయితే మాత్రం మనకి 2025లో కనిపిస్తుంది. అలాగే నూతన వస్త్రాలు కానీ, ఆభరణాలు తరచుగా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రీకౌంటింగ్ కానీ, రీవాల్యుయేషన్ కానీ లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి బ్యూటీ పార్లర్, అలాగే అలంకార పన్ను సామగ్రి విక్రయాల విషయాలు కానీ, అలాగే పూజా సామగ్రి అమ్మకాలు ఇవన్నీ కూడా మనకు అనుకూలమైనటువంటి వ్యాపారాలని చెప్పుకోవచ్చు. అలాగే మనకి వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి వీసా లభించే అవకాశం ఉంది. అలాగే గ్రీన్ కార్డు కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి కూడా ఫలిత అవన్నీ కూడా జరిగే అవకాశాలున్నాయి. అలాగే చిక్కు సమస్యలు ఏర్పడినా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో వాటిని ఎదుర్కొనే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే కళా సాంస్కృతిక రంగాల్లోని మీ ప్రతిభా పాటవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వ సంబంధ అవార్డులన్నీ కూడా మనకు లభించే అవకాశం ఉంది. అలాగే సంతానానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో కఠినంగా వ్యవహరించవలసి అవసరం ఎట్టి పరిస్థితుల్లో ఉంటుంది. అలాగే ద్విచక్ర వాహనాలు కొని పెట్టవద్దు పిల్లల విషయంలో మరీ మరీ చెప్తున్నాం. ఎందుకంటే తులారాశి వాళ్ళకి 2025 పిల్లలకి చాలా జాగ్రత్తలుగా తీసుకోమని నేను చాలాసార్లు హెచ్చరిస్తున్నాను. అలాగే మనం కొత్త కొత్త ఇప్పుడు రకరకాలైనటువంటి బైక్స్ అనేవి వచ్చేస్తున్నాయి. ఆ స్పీడ్ కంట్రోల్ చేసుకోలేనటువంటి హెవీ స్పీడ్ తోటి పిల్లలు కూడా డ్రైవ్ చేయడం కానీ, దాంతో కొన్ని ప్రమాదాలు కొని తెచ్చుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవకాశం కూడా ఉంటుంది తల్లిదండ్రులకి. అలాగే మీపై నిరాధారమైనటువంటి ఆరోపణలు, నిందలు కూడా మనకి 2025లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటి వల్ల ఇబ్బంది లేకపోయినా తాత్కాలికంగా మన ప్రాధాన్యత ఏదైతే ఉందో అది కొంచెం మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అలాగే అనుకున్నటువంటి వ్యక్తితో వివాహం కూడా జరిగే అవకాశం ఉంది. ఇది మనకి చాలా మంది కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. ఏమంటే మేము ఒక వ్యక్తిని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాం. ఆ వివాహం జరుగుతుందా? జరగదా? తప్పకుండా జరుగుతుంది. అది పెద్దల అంగీకారంతోటి ఆ వివాహం కూడా జరిగే అవకాశం ఉందండి. అలాగే కలలో కూడా ఊహించని ప్రతిష్టాత్మకమైనటువంటి విశ్వవిద్యాలయంలో సీటు లభించే అవకాశం ఉంది. ఇది మరీ మరీ కూడా చాలా సంతోషించవలసినటువంటి విషయం. అలాగే సాంకేతిక విద్య మనం రాణించే అవకాశం ఉంది. అలాగే కీలక సమయంలో మనం కుటుంబాన్ని ఆదుకుంటాం. అలాగే మన కుటుంబంలో ఇతరుల జోక్యాన్ని మనం ఎవరైనా సరే మన కుటుంబంలో వేలు పెట్టడం కానీ, మన కుటుంబాల కోసం ఎవరైనా మాట్లాడడం కానీ, ఇలాంటివి ఎవరైనా చేసినా వెంటనే అరికట్టవలసినటువంటి విషయం కూడా ఉంటుంది. మన కుటుంబంలో మనం ఎన్నో ఇబ్బందులు పడుతుంటాం. ఎన్నో బాధలు పడుతుంటాం. అవన్నీ మన వరకే, ఇతరుల తాలూకా వేలు మన కుటుంబంలో పెట్టవద్దని మొగలు నిరాఖండిగా చెప్పవలసినటువంటి ఎందుకంటే మీరు ఈసారి ఏదో మొగమాట పడవలసినటువంటి అవసరమైతే మాత్రం ఎట్టి పరిస్థితి లేదు. మొఖం మీద ఏదైనా సరే చెప్పేయండి. ఏం పర్వాలేదు. అది అక్కడితోటి ఆగిపోతుంది. లేదంటే మన జీవితంలోని జరిగే విషయాలు గాని, మన కుటుంబంలో జరిగే విషయాల్లో గాని మధ్యలో కలుగ చేసుకొని మనల్ని నవ్వుల పాలు చేసేటువంటి మనుషులు కూడా మన మధ్యనే ఉంటారనేది కూడా మీరు గ్రహించవలసిన విషయం ఎంతో ఉంది. అలాగే ఆధ్యాత్మిక ప్రసంగాల పట్ల మనం కొంచెం ఆకర్షితులవుతాం. ఎక్కడికైనా గుడికి వెళ్ళినా, లేదంటే ఉదయాన్నే భగవంతుని యొక్క పాటలు వినడం గాని, అలాగే మనకి భగవంతుని కోసం చెప్పేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి గురువుల తాలూకా మాటలు వినడం కానీ, ఇలాంటి అనేక రకమైనటువంటి విషయాల్లో మనం కొంచెం ఆధ్యాత్మికంగా మనం ముందుకెళ్ళే అవకాశం అయితే 2025 చాలా ఎక్కువగా ఉందండి. అలాగే కొంచెం మానసిక ప్రశాంతత కూడా లభించే అవకాశం ఉంది మనకి. అలాగే కొన్ని విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తలుగా వహించండి. ఎందుకంటే మనల్ని మోసం చేసేవారు ఆర్థికంగా గాని, నమ్మక ద్రోహంగా గాని, ఎవరైనా మాయ మాటలు చెప్పడం గాని, మనల్ని ఏ రకంగా అయినా సరే ఇబ్బందులు పెట్టేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళందరి నుంచి కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని ఏ నిమిషానికి ఎప్పుడు కూడా మీరు ఎప్పుడు కూడా ఆదమరిచి ఉండకండి. ఎవరు ఏం చెప్పినా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుని దానికి తగ్గట్టుగా జవాబులు చెప్పడం ద్వారా కూడా మనం ఏంటో అవతల వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తులు, ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి తాలూకా విలువ చాలా భారీగా పెరుగుతుంది. మనం ఊహించలేనంత భారీగా స్థిరాస్తుల తాలూకా విలువ పెరిగే అవకాశం ఉంది. అలాగే మన పేరు మీద చేసేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి లాభాలు సాధించే అవకాశం ఉంది ఈ తులారాశి వాళ్ళ స్త్రీల పేరు మీద ఉన్నటువంటి. అలాగే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి ఇబ్బందులు పెడుతుంటాయి. మరీ ముఖ్యంగా ఈఎన్టీ అంటే కళ్ళుకు సంబంధించింది కానీ, ముక్కుకు సంబంధించింది కానీ, గొంతుకు సంబంధించినటువంటి, అలాగే కీళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు ఏవైతే ఉన్నాయో కొంచెం మనకి బాధించే అవకాశం ఉందని. అలాగే పురుషులతో సమానమైన హక్కు కోసం మనం పోరాడే అవకాశం ఉంది. అలాగే మన ఆధ్యాత్మికమైనటువంటి సేవా కేంద్రాలకు విరాళాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎక్కడికైనా గుడికి వెళ్ళినా, లేదంటే ఏదైనా ఆధ్యాత్మిక వెళ్ళినా సరే మనకి తోచినట్టుగా మనకి ఎంతైతే సహాయం చేయాలనుకుంటున్నామో అంత సహాయం కొంచెం విరాళంగా ప్రకటించే అవకాశం ఉంది. కొంచెం అన్నదానాలకి డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. పిల్లలు బాగుండాలి, భర్తకి ఆరోగ్యం బాగుండాలి, మా వ్యాపారం బాగుండాలి, మేము అభివృద్ధిలోకి రావాలని చెప్పి మనం రూపాయికి రూపాయి దానాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాగే మనం ఓవరాల్గా చూసుకుంటే కొంచెం చిన్న చిన్న విషయాలకి మనం కృంగిపోము. మ్యాక్సిమం చాలా విషయాల్లో చాలా ధైర్యంగా ఉంటాం. కానీ కొన్ని కొన్ని సార్లు గుండె దడగా ఉంటుంది. ఏమో ఎలా ఉంటుందో, ఎలా జరుగుతుందో, అసలు మాకు అనుకున్నటువంటి పనులన్నీ జరుగుతాయో జరగవో, ఎలా ఉండబోతుంది, 2023 బాలేదు, 24 అస్సలు బాలేదు, మరి 2025లో కూడా మాకు ఆర్థికంగా బాగుంటుందో బాగోదు, ఇలా నెగిటివ్ థింక్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు పక్కన పెట్టండి. పాజిటివ్గా ఆలోచించండి. మీరు జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ప్రతి పని కూడా మనకి జరిగే అవకాశం ఉంది. అలాగే మనకు కొన్నిసార్లు మన పేరు మీద భూమిని అమ్ముదామని ఇంట్లో వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ ఆ సమస్యే లేదు. సస్యమీరా అని చెప్పి మనం వాళ్ళతో పోరాడైనా సరే ఆ భూమిని అమ్మకుండా మనం 2025లో మన పిల్లలకైనా ఉపయోగపడుతుంది. ఎందుకు అమ్మడం, కష్టమో నష్టమో ఏదైతే అదే భరిద్దాము, కానీ భూమిని అయితే మాత్రం ఎట్టి పరిస్థితులు అమ్మడానికి వీలు లేదని చెప్పి నిరాఖండిగా చెప్పి మీరు మీ భూమిని, మీ ఆస్తిని మీరు మీరుగా కాపాడుకునే అవకాశం కూడా 2025లో జరుగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి 2025 ప్రతి పని కూడా సక్సెస్ సాధిస్తాము. అలాగే ఏ శుభకార్యాలకు ఎక్కువగా వెళ్ళడం 2025లో జరుగుతుంది. అలాగే మన చేతుల మీదుగా కూడా వివాహ కార్యక్రమాలు అనేవి కూడా చాలా చక్కగా జరుగుతాయి. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అందరూ కూడా. ఏమండి మీ చేయి చలవ, మీ చేతితో ఏది ఇచ్చినా, ఏం జరిగినా, ఏం చేసినా సరే మా కుటుంబాల్లో అంతా కూడా మంచే జరుగుతుందంటే అని చాలామంది తులారాశి వాళ్ళకి చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళ చేతి తాలూకా హస్తం అనేది ఎంతో మంచిదండి. వాళ్ళ చేతితో ఏం చేసినా, ఏం చెప్పినా వాళ్ళకి ఎవరికైనా సరే ఒక రూ. 10 ఇచ్చారు అంటే వాళ్ళు లక్షాధికారులు అయిపోతారు. అంత లక్ష్మీదేవి చెయ్యి ఈ తులారాశి వాళ్ళది. అలాగే మీ చేతుల మీదుగా మంచి మంచి వివాహ శుభకార్యాలు గాని, లేదంటే మంచి షాపులు ఏదైనా సరే మీరు ఓపెనింగ్‌కి వెళ్ళినా ఒక రూ. 100, 2000, 3000 బోనీ చేసినా వాళ్ళకు మంచి అత్యున్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశం కూడా 2025లో ఉంది. దీన్ని బట్టి మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తులారాశి వాళ్ళ స్త్రీలకి ఎంతో ఎంతో ప్రాముఖ్యత అనేది సంతరించుకుంది. 2025 ఒక అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ఏ వ్యాపార రంగంలో ఉన్నా, వాళ్ళ పేరు మీద ఏ వ్యాపారం చేసినా, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే వాళ్ళు అద్భుతంగా ఈ 2025 అభివృద్ధికి నోచుకుంటూ, అభివృద్ధిని మనం ముందుకెళ్తూ, అభివృద్ధిలోకి మనం వెళ్తూ వ్యాపార రంగంలో కాకుండా ఇంట్లో వాళ్ళకి కూడా, భర్తకి కూడా సహకారాలు చేసుకుంటూ కూడా మన జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశం ఉంది. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బాగా చదువుతారు. మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటున్నారో అవన్నీ కూడా సాధించగలుగుతారు. ఓవరాల్‌గా మనకి 2025లో చాలా అద్భుతంగా ఉంది. మీకు అవకాశం ఉంటే 2025లో తులారాశి వాళ్ళు ఆ మహాలక్ష్మీ దేవిని మనం పూజించుకోవడం వల్ల మనకి చాలా మనకి ఏదైతే పనులు అవ్వట్లేదు అనుకుంటున్నామో, మాకు ఈ పనులు అవ్వవు అని మనం ఏదైతే బాధపడుతున్నామో ఆ పనులన్నీ కూడా మనకి సక్సెస్ సాధించే అవకాశం ఉంది. అలాగే నా వీడియోని మీరు చూస్తున్న వారందరికీ కూడా మరీ మరీ చెప్తున్నా, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. Please subscribe my channel. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.